kcr ఫ్యామిలీ పాస్పోర్ట్లు సీజ్ చేయాలంటున్నాడు బీజేపీ మాజీ రాష్ట్ర అధ్యక్షుడు, అదేవిధంగా బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, బీజేపీ ఎంపీ. ఎందుకంటే దోచుకున్న సొమ్ము చాలా ఉంది, అవినీతి అక్రమాలు చాలా జరిగినాయి తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని మొత్తం దోచుకున్నారు కాబట్టి వాళ్ళు పక్క దేశానికి పారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి kcr ఫ్యామిలీ ఏదైతే ఉందో kcr ఫ్యామిలీలోని kcr, ktr, kavita, Harish Rao, Santosh Rao వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వీళ్ళ పాస్పోర్ట్లు మొత్తం సీజ్ చేయాలి. సీజ్ చేయకుంటే వాళ్ళు వెళ్ళిపోతారు అనే కోణంలో బండి సంజయ్ మాట్లాడాడు. బీఆర్ఎస్ నేతలవి ఆ ఆఫీసర్లవి స్వాధీనం చేసుకోవాలంటూ బండి సంజయ్ డిమాండ్. లేకుంటే వాళ్ళు దేశం విడిచి పారిపోతారు. పార్లమెంట్ ఎన్నికలు ఎప్పుడైనా జరగవచ్చని రావచ్చని కామెంట్స్. అధికారంలో ఉన్న వాళ్ళు అవినీతి అరాచకాలతో చెలరేగిపోయి ప్రజల సొమ్మును దోచుకొని తిన్న kcr కుటుంబ సభ్యులు సహా మంత్రులుగా ఎమ్మెల్యేలుగా పనిచేసిన బీఆర్ఎస్ నేతల పాస్పోర్టులన్నీ సీజ్ చేయాలని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. kcr హయాంలో రిటైర్ అయిన సీఎంఓలో పనిచేస్తూ అడ్డగోలుగా kcr కుటుంబానికి దోచిపెట్టిన అధికారుల పాస్పోర్టులను సైతం స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే వారంతా విదేశాలకు పారిపోయే ప్రమాదం ఉందని, అదే జరిగితే వారిపై చర్యలు తీసుకునే అవకాశం ఉండదని హెచ్చరించారు. అనారోగ్యంతో బాధపడుతున్న kcr మాత్రమే ఈ విషయంలో మినహాయించాలని సూచించారు. కరీంనగర్లోని ఈఎన్ గార్డెన్లో శనివారం మధ్యాహ్నం బీజేపీ పార్లమెంటరీ నియోజకవర్గ పదాధిపతుల సమావేశం జరిగింది. పార్టీ కరీంనగర్, వేములవాడ జిల్లాల అధ్యక్షులతో పాటు రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమాదేవి సహా మండల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, ఆ పై స్థాయి నాయకులంతా సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికలకు పార్టీ పరంగా చేపట్టాల్సిన కార్యక్రమాలను తెలిపారు. పార్లమెంట్ ఎన్నికలు ఎప్పుడైనా రావచ్చని, తెలంగాణలో బీజేపీకి పోటీ కాంగ్రెస్ మాత్రమేనని, బీఆర్ఎస్ ఎన్నికల్లో సోదిలో కూడా ఉండదని పేర్కొన్నారు. ఇక బంగారు పల్లెం అనేందుకు సిగ్గుండాలే, తెలంగాణను బంగారు పల్లెంలో పెట్టి కాంగ్రెస్ కు అప్పగించామంటూ మాజీ ఎంపీ వినోద్ కుమార్ సహా బీజేపీ బీఆర్ఎస్ నేతలు చెప్పడంపై బండి సంజయ్ ఫైర్ అయ్యారు. ఆ మాటలు అనేందుకు సిగ్గుండాలని విమర్శించారు. తెలంగాణ బంగారు పల్లెమే అయితే ఉద్యోగులకు ఫస్ట్ తారీఖున జీతాలు ఎందుకు ఇవ్వలేకపోయారు? 6 లక్షల కోట్ల అప్పులు ఎందుకు అయ్యాయి? ప్రభుత్వ భూములను ఎందుకు అమ్ముకున్నారు? ఉద్యోగాలు ఎందుకు భర్తీ చేయలేదు? నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వలేదు? డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఎందుకు కట్టలేదు? నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వలేదు? 50 ఏళ్లకు పింఛన్ ఎందుకు ఇవ్వలేదు అనే కోణంలో బండి సంజయ్ విమర్శించడం జరిగింది.